ఇంటికి వచ్చేటప్పుడు చాలా హ్యాపీగా వస్తాము, కానీ వెళ్ళేటప్పుడు వెళ్ళాలనిపించదు, కానీ వెళ్ళాలి. కలసపాడు నుంచి గిద్దలూరు రైల్వే స్టేషన్కి మేము బస్సులో అయితే బయలుదేరాము. బస్సులో సాంగ్స్ పెట్టారు, చాలా ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము. బస్సులో ఏమంత రష్గా లేదు, చాలా హ్యాపీగా వెళ్ళాము. గిద్దలూరు రైల్వే స్టేషన్ దిగాము. మా ట్రైన్ వచ్చేసి ఈవినింగ్ 3కి. విజయవాడ వెళ్ళే వాళ్ళకైతే డే విజయవాడ మ్యారేజ్ ఇలా వచ్చారు. చాలా హ్యాపీగా.
ఈ గడ్డీల మధ్యలో రెండు గడ్డీలు వచ్చేసి
విజయవాడ కొంచెం విజయవాడ కనిపిస్తుంది. ఆర్మీ వాళ్ళు ఇలా వెళ్తూ వచ్చేటప్పుడు నైట్ జర్నీ చాలా ఉంటాయి. పిల్లలతో చాలా లగేజ్ కష్టంగా ఉంటుంది. ట్రైన్ 2:30 వస్తుంది, కానీ ఏం చేద్దాము అనేసి వెయిటింగ్ హాల్కి వెళ్ళి కూర్చున్నాము. Thank you, bye.